పెద్దలు ఆర్ గారు గారుమార్ మల్ల గారు రామరావులకి అందరికి పేరు పేరుని నమస్కారం ఆర్ కృష్ణ గారు ఎమ్మెల్యే ఉన్నాడు నేను కూడా వారితో పాటు ఎమ్మెల్యే ఉంటాను నో అనేది నీవు ఒక పార్టీగా ముద్రణకి పడద్దు మీరు ఈ వర్గాల ఈ జాతుల నాయకుడిగా మాత్రమే నువ్వు రాణించగలవని చెప్పి ఓకే అనేది నిజమే బయట ఎంత మాట్లాడగలడం బయట ఎంత ఇంపాక్ట్ చేయగలడం సభలకు వచ్చినాక పార్టీ దాని కొన్ని నిబంధనలు ఉంటాయి కాబట్టి అంత జరగదు నాకు తెలిసి ఒక డెబ్బై మూడులో విద్యార్థి నాయకుడు ఉన్నారు డెబ్బై మూడు నాకు ఫస్ట్ హాస్టల్ సీట్ ఇప్పించింది వీరే ఫస్ట్ హాస్టల్ సీట్ మా అన్నగారు మా అన్నగారు కూడా ప్రతి ఉద్యమ నాయకుడు అన్నగారితో పాటుగా మా అన్నగారు ఉండేది నాకు ఫస్ట్ సీట్ ఇప్పించింది నాకు ఇప్పటి బాగా గుర్తు మాకు వచ్చే డబ్బులు నెలకు నలభై రూపాయలు రెండు పూటల కట్టలతో కొలిచిపెట్టిన బువ్వ దాని తెల్ల పురుగులు రాళ్ళు అన్నీ ఏరుకొని తిని ఎప్పుడు స్కూల్ పోయినా మా ముఖాలు వాడిపోయి మీరు ఆ హాస్టల్లో ఎస్సీ హాస్టల్లో వారు మేము తెలిసిన ఆ రాష్ట్రంలో మేము నేను చిన్నపిల్ల వారికి మాకు చాలా ఏజ్ గ్యాప్ ఉంది కానీ చిన్నపిల్లలు నాకు ఇప్పటి గుర్తు చిన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అనుకుంటా కింగ్కోర్టులో పెద్ద యుద్ధం జరిగింది నేను నైన్త్ క్లాస్లో లో ఉన్నా మాకు అన్నం కావాలని చెప్పి ప్లేట్లు పట్టుకొని ముఖ్యమంత్రి గారి సభలో పెద్ద రుణం చేసినాం మేము తీసుకపోయి కంట్రోల్ రూమ్ చేసిన మనం కొట్టింది మొదలైంది ఎందుకు చెప్తున్నా అంటే మా జీవితమే మేము మాటలు వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఉద్యమాలు కొట్టాడలు తోటల్లో ఉన్నవాళ్ళు అని చెప్తున్నాం కృష్ణకు బాగా తెలుసు మేము సోషల్ వెల్ఫేర్ మూమెంట్లు మా పాత్ర ఏంది మా కమిట్మెంట్ ఏంది వారికి బాగా తెలుసు అందుకనే ఎవరు మీటింగ్ పెట్టి పేసినా కూడా పోవాలి సంగీభాగ్యం పోరాటానికి మా మద్దతు పోరాటానికి మా మద్దతు అందులో అనగాడిన వర్గాల జాతుల హక్కుల కోసం కొట్టాడేటువంటి ప్రతి సంఘం ప్రతి పోరాటానికి మా మద్దతు అప్పటి నుంచి ఉన్నది ఇప్పుడు కూడా వాస్తవంగా నేను మా వాళ్ళని పంపిస్తానంటే నువ్వు ఒకసారి అంటే నేను వచ్చినా ఎందుకు వచ్చినా అంటే మళ్ళా కృష్ణి రిజైన్ చేశాడు నేనే కలుద్దామని చూసిన అర్థం ఏంటంటే ఇవ్వడలేకపోతున్నాడు నేను కట్ తోట్గా గిరి నాది అని చెప్పగలిగేటువంటి ఆ తృప్తి పార్టీలలో ఉండదు అది కేవలం సంఘాల మాత్రమే ఉంటాయి ట్రా చేసి ఏదైనా మాట్లాడవచ్చు కానీ పార్టీలలో మాట్లాడే ఆస్కారం ఉండదు అందులో ఏమంటున్నా మీరు ఒకటి ఈ మధ్య కాలంలో లోకల్ బాడీ సెలక్షన్స్ లో అన్యాయం జరిగిందని మనం బాధపడుతున్నాం దాని విషయంలో ఎన్నికలు జరిపే ముందు ఈ చర్య జరగాలని చెప్పి ఏ ఆందోళన జరుగుతూ ఉందో సంపూర్ణంగా మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే రెండవ మాట ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ పార్టీల పరంగా కూడా పార్టీల పరంగా కూడా సమస్య స్థానం కలిగించాలన్నటువంటి డిమాండ్ కూడా వస్తుంది ఏ పార్టీకి ఆ పార్టీ మీరు మాట్లాడు మీ మాటలు మాట్లాడుతున్న బయట కానీ చేతల్లో అది లేదు కాబట్టి మొట్టమొదటిగా మీ పార్టీలనే కనీసం అది ఆచరించి అని చెప్పి కోరుతున్నారు భారతీయ జనతా పార్టీ గురించి మీకు తెలుసు అనేక సార్లు చెప్పిన వారి సాక్ష్యం నాకు తెలిసి దేశంలో మొట్టమొదటిసారిగా ఓబీసీల మంత్రుల సంఖ్య ఎక్కువ ఉన్నటువంటి ఏకైక సందర్భం కూడా మోడీ గారి ప్రధానమంత్రి అయినప్పుడు ఇరవై ఏడు మంది ఓబీసీలు టైం పన్నెండు మంది ఎస్సీలు మంత్రులైన ఎనిమిది మంది ఎస్టీలు మంత్రులు మంత్రులైనరు ఒక ఐదు మంది మైనార్టీలు మంత్రులైన సిక్స్టీ పర్సెంటేజ్ కేంద్ర క్యాబినెట్లో లో వర్గాలకు మంత్రులు ఇచ్చినటువంటి గవర్నమెంట్ కూడా మీరు చూసి మొన్న సరే అది సెట్ అయిందా సెట్ కాలేదా పక్కన పెడితే వారు ఒక మాట అన్నారు స్వయంగా మోడీ గారు వచ్చి రాష్ట్రంలో మాట్లాడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఓబీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో కాలేకపోయిండు ఒకవేళ ప్రజలు కనుక ఆదరించి ఇస్తే మేము ఓబీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ఒక ప్రకటన చేసినది పార్టీ ఆ ప్రకటన చేసినది కాబట్టి ఇవన్నీ పార్టీ పరంగా దాని ఏందో మీరు సూచనలు కాబట్టి తర్వాత మొన్న కూడా మీటింగ్ లో వచ్చి నేను చెప్పాను ఈ కులకలన అనేది అనేది దేశం కంటే కూడా తమిళనాడుకి సంబంధించిన విషయంలో నేను చాలాసార్లు చాలాసార్లు రాములు గారు మేము పార్టీలో చర్చించి వాళ్ళకి ఎట్లా సాధ్యమైంది మనకి ఎంత సాధ్యం కావచ్చు చాలాసార్లు చర్చించడం దీన్ని అంతా తెలుసుకున్న తర్వాత అనిపించింది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఇవ్వ మా రాష్ట్రం యొక్క కంపోజిషన్కి తెలంగాణ ఈజ్ నథింగ్ బట్ ఎ స్టేట్ ఆఫ్ బీకెడ్ సెక్షన్స్ అని చెప్పి మాటలు చెప్పడం కాదు దానికి అనుగుణంగా లెక్కలు తీయాల్సిన ఉందని చెప్పి మేము చాలాసార్లు చెప్పినాం కనుక సరే చెప్పిన వాళ్ళు వాళ్లకు చెప్పే మాటకు చేసే పనికి పొంతన ఉందా లేదా ఇప్పుడు ఆ డెప్త్ కు పోను గానీ ఒకటి మాత్రం సత్యమైన అంటే నేను మొన్న కూడా చెప్పిన మళ్ళీ కూడా చెప్పిన కొన్ని కొన్ని కులాలు ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రకంగా ఉంది మన నేను చెప్పిన వెలమ ఇక్కడ ఓసి వెలమ ఆంధ్రలో బీసీ వెలమ మహారాష్ట్రలో ఎస్సీ ఒకటే దీన్ని రకాలు రకాలున్నాయి చుట్టాలు ఈ అంకిస్తే ఉంటారు ఇవాళ రెడ్డి ఇక్కడ ఓసి ఇక్కడనే బీసీ ఇక్కడ ఓసి ఇక్కడ బీసీ తమిళ మన కర్ణాటక పోతే బీసీ అవుతారు ఇట్లా ఒక్క రెండు కులాలు వినాయిస్తే ఆల్మోస్ట్ ఇలా క్షత్రియులు ఉన్నారు యూపీలో వాళ్ళు ఓసి కానీ ఇక్కడికి వస్తే వాళ్ళు బీసీ బంధువుల కింద బీసీ అవుతారు కానీ దేశంలో అనేక కులాలు వాళ్ళ రాజకులు ఉన్నారు వాళ్ళ నాయి బ్రాహ్మణులున్నారు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను అంటున్నా జనగణన సంపూర్ణంగా ఆయా రాష్ట్రంలో చేసి ఇవా మా రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలకు గిన్ని వాళ్ళ జనాభాకి నిన్న ఇలా ఎస్సీల పాపులేషన్కింత ఇప్పటిక ఉన్న పరిస్థితుల ఎస్టీల పాపులేషన్కి ఓపీసీల పాపులేషన్ గింత మిగతా వాళ్ళ కులాల పాపులేషన్ తెలిస్తే తప్పకుండా కోర్టులు కూడా అడ్డు చెప్పేటువంటి ఆస్కారం లేదని చెప్పి తమిళనాడు ఉదంతాన్ని చదివిన వాడిగా చెప్తున్నాడు తమిళనాడు చదువుకున్న వాడిగా తమిళనాడు పోయినా మేము స్టడీ చేయవచ్చు కాబట్టి చెప్తాను డెఫినెట్గా ఇవాళ మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఫామ్ నింపాలంటేనే నీ నీ నేషనాలిటీ ఏంటిది నీ మతం ఏంటిది నీ కులం ఏంటిది అని రాస్తూనే ఉండేది దాన్ని సిగ్గుపడాల్సినవి ఇక్కడ ఏం లేదు దాస్తే దాగేది కూడా కాదు అది కులం అనేది కానీ మతం అనేది కానీ ఇవాళ నేషనాలిటీ అనేది కానీ దాస్తే తాగేది కాదు కాబట్టి డెఫినెట్గా ఇవాళ మనం ఒప్పుకున్నా ఒప్పుకోన అయ్యో డెబ్బై డేళ్ళు అవుతుంది ఇంకా కులం ఏంటి ఉన్నదా కులం కులం ఉండడమే కాదు అనేక కులాలు చెప్పై ఏడు సంవత్సరాల తర్వాత కూడా మమ్మల్ని ఎస్టీల కలపమని మమ్మల్ని ఎస్టీల కలపమని మమ్మల్ని బీసీల కలపమని చెప్పి డిమాండ్ వస్తుందంటే డెఫినెట్ గా నేను ఆర్కృష్ణ అభినందిస్తూ ఈ మధ్య చూస్తా ఉన్నా మీరు చేసేటువంటి అణగారిన వర్గాల జాతుల హక్కుల కోసం వాళ్ళ హక్కుల కోసం కానీ రాజకీయ పరమైన హక్కులు కావచ్చు వేరే పరమైన హక్కులు కావచ్చు వాటి విషయంలో చేస్తున్నటువంటి పోరాడానికి మా సంపూర్ణమైన సపోర్ట్ ఉంటుందని చెప్పి మనం చేస్తూ మీ అందరినీ